హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అయితే మనం ఇవాళ ఇదిగో ఈ కొత్త ఫ్యాన్ ఉంది కదా, దీనికైతే కనెక్షన్ అయిపోతున్నాం. ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇది వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది దీని అయితే వేసుకోవాలి మనము. వేసేసేయాలి దీన్ని, వేసుకోవాలి ముందు ఒక గొట్టము, తర్వాత వచ్చేసి తర్వాత వచ్చేసి ఇది అయితే పెట్టుకోవాలి మనం. ఇది వేసాం కదా ఫ్రెండ్స్, ఇవి ఉన్నాయి కదా రెండు రెండు వేలు అయితే దీంట్లో దూర్చాలి. ఇప్పుడు మనం ఎట్టంటే ముందు వేసి చేసుకున్నాము, దీన్ని దూర్చేసాం కదా ఫ్రెండ్స్ దీన్ని. ఇప్పుడైతే ఈ రెండు వేర్లు రెండు వేర్లు అయితే తీసుకొని దీంట్లోకి అయితే దూర్చాలి ఫ్రెండ్స్. దీంట్లోకి ఎలా దూరుస్తానో చూడండి. రెండు మెలేసి దీంట్లో మెలేసుకున్నాం. దీంట్లో ఈ పక్క అయితే కాదు ఫ్రెండ్స్, ఈ ఇది నర్రు ఉంది కదా, ఈ పక్క అయితే మనం దూర్చకూడదు. ఆ పక్క నేను దూరిస్తే ఈ నెర్రులోకి వచ్చేటట్టుగా ఈ పై పక్క వేసుకున్నాం. ఈ పై పక్క ఉంది, పై హోల్స్ ఉంది కదా ఇది, ఈ పై ఈ పై హోల్స్ వచ్చేసి మనం బోల్ట్ వేసుకునే దానికి కింద కనిపిస్తుంది కదా, కింద దానికి వేసుకోవాలి. ఇది కింద దాంట్లో వేసుకోవాలి, కింద దాంట్లో వేసుకోవాలి మనం. వచ్చేసింది కదా, వచ్చేసింది కదా, ఇది ఇక్కడ వచ్చేసింది కదా. దీంట్లో నుంచి ఎట్లా ఎట్లా లాక్కోవాలి, దీంట్లో నుంచి దీంట్లో నుంచి ఈ హోల్స్లో నుంచి అయితే ఈ వైర్ అయితే ఎట్లా లాక్కోవచ్చు. చూడు ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు దీంట్లో నుంచి ఎట్లయితే లాక్కోవాలి ఫ్రెండ్స్ మనం. వచ్చేసింది కదా, బొక్కలో నుంచి ఇట్లా లాగేసుకోవాలి. ఇటైతే సరిపోద్ది. ఇటు పెట్టేసినామా, వచ్చేసింది కదా వైరు. బొక్కలో అట్లా సెట్ చేసుకోవాలి. దీనికి బోల్ట్లు వేయాలి. ఈ బోల్ట్ ఉంది కదా, బోల్ట్ తీసుకోవాలి. ఈ బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఇదైతే మనం సెట్ చేసుకున్నాము. దీనైతే పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. పక్కన పెట్టేసి రెక్కలైతే రెక్కలైతే సెట్ చేసుకుందాం, ఓకేనా. దీనికైతే రెక్కలైతే రెక్కలైతే సెట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెక్కలు వేసుకొని తర్వాత అది వేసుకుందాం, ఓకేనా. రెక్కలైతే చేస్తాం ఫ్రెండ్స్. ఇది రెక్కలైతే రెక్కలైతే తీసేసాము. ఇది వచ్చేసి కంపెనీ సూర్య అంట ఫ్రెండ్స్. ఇది సూర్య అంట. రెండు సంవత్సరాలు గ్యారంటీ ఫ్రెండ్స్ అంట. ఇది రెండు సంవత్సరాలు గ్యారంటీ అంట ఫ్రెండ్స్. ఇది వాళ్ళైతే అంగటోళ్ళు చెప్పారు. రెక్కలు చూసారు కదా, ఇవి ఎట్లున్నాయో, మూడు రెక్కలు ఫ్రెండ్స్. ఇవి మనమైతే ఇది స్క్రూ డ్రైవర్ తీసుకున్నాము, స్టార్ స్క్రూ డ్రైవర్. అంతే అయిపోతాం ఇక్కడ. రెక్కలు అయితే ఇప్పుడు సెట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు రెక్కలు అయితే సెట్ చేసుకున్నాం. రెక్కలు అయితే సెట్ చేసేద్దాం. స్క్రూ డ్రైవర్ వేసుకొని చేద్దాం ఫ్రెండ్స్. రెక్కలు అయితే వేస్తున్నాము. మూడు రెక్క మూడు రెక్కలు అయితే బీచేసాం ఫ్రెండ్స్. ఇవి మూడు రెక్కలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇదైతే సెట్ చేసేద్దాం దీన్ని. అయితే వేసేద్దాం. అంతే బోల్ట్ వేసుకున్నాం దీనికి.
బోల్ట్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని కనెక్షన్ చేద్దాం. దీన్ని కనెక్షన్ చేద్దాము. ఇది ఉన్నాయి కదా ఇవి కనెక్షన్ అయితే మొత్తం బీచేసాం ఫ్రెండ్స్ సెట్. ఇది ఉందా కదా పేసు ఒకటికి దానికి, ఆ తర్వాత ఒక దానికి కింద దానికి ఒకటి, పై దానికి ఒకటి, ఏదైనా ఇచ్చుకోవచ్చు. పేస్ అయినా ఇచ్చుకోవచ్చు, నోటర్ అయినా ఇచ్చుకోవచ్చు, దేనికైనా ఇచ్చుకోండి ఫ్రెండ్స్, దేనికైనా ఇచ్చుకోండి, తిరుగుతుంది ఫ్యాన్ అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ తిరుగుతుందో, బాగా తిరుగుతుంది కదా. Okay friends, bye friends.